నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో. అలాగే ఆ విఘ్నేశ్వరుడు మనకి ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి జీవితం. ఎందుకంటే మనకి 2020 నుంచి కూడా మన తులారాశి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని ఆర్థిక కష్టాలు పడ్డాం. మన జీవితంలో ఒడిదుడుకులు అన్నీ కూడా గత 4, 5 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. కానీ మనకి ఈ 2025 సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క మన అదృష్టాన్ని తీసుకొస్తున్నాడండి మన ఇంటికి. అలాగే మనకి బాబా గారు చెప్పిన విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మన కోసం ఒక అద్భుతమైనటువంటి 3 విషయాలు చెప్పగలిగారు. ఆ 3 విషయాలు కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మనకి చూస్తున్నాం ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. అలాగే మనకొచ్చేటువంటి ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యలనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మనకి అవసరాల నిమిత్తం బంగారం తనఖా పెట్టుకోవడం కానీ, లేదంటే ఇంటి మీద గానీ, లేదంటే రకరకాలుగా వడ్డీలు తెచ్చుకోవడం గానీ చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ అవి తీర్చలేక ఇబ్బందులు పడుతూ, ఎప్పుడు భగవంతుడా మా కష్టాలన్నీ తీరుస్తావు, నీకు మేము ఏం తక్కువ చేసాం భగవంతుడా, ఉదయం నుంచి అంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మేము నీకు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, అలాగే ఎప్పుడు కూడా నిత్యం కూడా దీప ధూప నైవేద్యాలన్నీ కూడా చక్కగా చేసుకుంటూ, ఉపవాసాలు చేసుకుంటూ, ఎంతో నిష్టగా మేము ఎన్నో పూజలు చేసుకుంటున్నాం తులారాశి వాళ్ళం. అయినప్పటికీ కూడా మా మీద కరుణ నీకు ఎప్పుడు కలుగుతుంది భగవంతుడా అని చెప్పి మనం ఎప్పుడు కూడా కళ్ళంట నీరు కారుస్తూ ఆ భగవంతుని ప్రాధేయపడుతూ మనం ప్రతిసారి అడుగుతూనే ఉంటాం. మనకి తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి బాబా గారు చెప్పినటువంటి ఒక గొప్ప వాక్యం కూడా గుర్తుకొస్తుందండి. అదేంటంటే మన కోసం కానీ, మన భవిష్యత్తు కోసం కానీ, మన జీవితం కోసం కూడా కానీ ఎప్పుడు కూడా ఆలోచించలేదండి. మనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా మన కోసం ఎప్పుడు ఆలోచించలేదు. మన వల్ల చాలామంది బాగుపడతారండి. చాలామంది. ఆ విషయం మాత్రం తులారాశి వాళ్ళు అందరికీ తెలిసిందే. మన వల్ల 10 మంది బాగుపడతారే తప్ప ఎవ్వరి వల్ల కూడా మనకి ఒక ఇంత కూడా సహాయం అనేది మన కష్టకాలంలో దొరకదటండి. అంటే ఒక ఒక పెద్ద పెద్ద మహర్షులకి అద్భుతమైనటువంటి నోట్లోంచి వచ్చేటువంటి మాటలు నిజమవుతాయా? నిజమే కదండీ! మనం 10 మందికి ఉపయోగపడడమే గానీ, ఒక్కళ్ళ వల్లైనా సరే మన జీవితంలో పలానా వల్ల మనకి ఇలా ఉపయోగపడ్డారు అనే విషయం మన జీవితంలో ఎప్పుడూ ఉండదు. మన వల్ల కుటుంబ సభ్యులు చాలా గొప్పవాళ్ళవుతారు, బంధువులు గొప్పవాళ్ళవుతారు, స్నేహితులు గొప్పవాళ్ళవుతారు. మన చేత ఆర్థికంగా లాభం పొందిన వారు ఈరోజు ఒక మంచి స్టేజ్‌లో ఉన్నారు. కానీ మనకి కష్టం అనేసరికల్లా మనకి కష్టం అనేసరికల్లా మన రక్త సంబంధీకులు కూడా మన ఫోను చూసి అలా పక్కన పెట్టేస్తారు. మనం ఎక్కడ ఏం అడుగుతామా అని. అంటే మన పరిస్థితులు వాళ్ళు తెలుసుకొని బాగున్నంత కాలం కూడానండి రాబంధువులు, బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరూ కూడా మన చుట్టూ చేరుతారండి. ఒక బెల్లం ముక్క చుట్టూ చీమ చేరినట్టు. మనకి ఏవైనా ఇబ్బందులొచ్చాయి, కష్టం వచ్చింది అనేసి తెలిసేసరికైతే మాత్రం ఒక్కరంటే ఒక్కరు కూడా కని చూపు మేర కూడా కనిపించరటండి. అందుకే తులరాశి వాళ్ళు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా అప్రమత్తగా ఉండాలి. నా అనుకునే వారి కోసం కూడా మనం ఎక్కువగా పాకులాడకూడదు. మన జీవితం కోసం ఎప్పుడు కూడా ఆలోచించుకోవాలి. చూడండి, అంటే మహర్షుల నోట్లోంచి వచ్చిన మాటలు చిన్న విషయాలు కాదండి. వాళ్ళు ఎప్పుడు కూడా, ఎందుకంటే మన కోసం వాళ్ళు ఎన్నో చూసారు వాళ్ళు. అందుకే వాళ్ళు చెప్పేటువంటి మాటలు కూడా మనం పాటించాలి. మన కోసం ఎప్పుడు కూడా మనకంటూ కూడా మన పిల్లల భవిష్యత్తుకి, మరి ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి భార్య, అమ్మ, నాన్న కూడా మన కోసం మన మీద ఆధారపడి బ్రతుకుతున్నారనేది కూడా మనం ఆలోచించుకోవాలండి. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోకూడదు జీవితంలో. ఎందుకంటే మనకి ఏ రోజు, ఎప్పుడు, ఎలాంటి ఇబ్బందులొస్తాయి, ఎలాంటి కష్టాలొస్తాయి, ఎలాంటి నష్టాలొస్తాయి, ఎలాంటి బాధలొస్తాయి, ఇవేవి కూడా మనం పట్టించుకోకుండా మనం నా నా అనుకుని పరిగెడుతూ నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా బంధువులు, నా స్నేహితులు అనుకుని మన జీవితం అంతా కూడా సంపాదించింది అప్పుల మూలంగా ఇచ్చేయడమో, లేదంటే ఎవరికైనా సహాయం పరంగా ఇచ్చేయడమో, ఏదో రకంగా మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని నష్టపరుచుకోవడమే తప్ప మన జీవితంలో లాభపడింది అనేది ఎప్పుడూ కూడా ఉండదు ఒకరి వల్ల. మన కష్టం వల్ల మనం బాగుపడిందే కానీ ఏదో అకస్మాత్తుగా డబ్బు వచ్చేసిందనో, ఏదో అకస్మాత్తుగా ఏదో లాటరీ పలికేసినట్టుగా మనకి గంపగుత్తుగా ఏదో డబ్బు వచ్చేసిందని ఎప్పుడూ ఉండదండి. ప్రతి రూపాయి కూడా ఈ రోజు మన జేబులో ఉన్న 100 రూపాయలు కూడా మనం కష్టపడి సంపాదించుకున్నదే. మనం ఈ రోజు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఇంటిలోనే మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి జీవితంలోని ప్రతి రూపాయి కూడా మన జీవితం మన కష్టార్జితమే తప్ప ఎదుటివారిది ఎప్పుడు ఆశించలేదు. ఎదుటివారిది ఎప్పుడు కూడా మన స్వార్థంగా కూడా ఎప్పుడు కూడా తీసుకుందాం అనేటువంటి ఆలోచన కూడా మనకి ఎప్పుడు కూడా రాదటండి తులారాశి వాళ్ళకి. అందుకే మహర్షి గారు చాలా అద్భుతమైన విషయాలు చెప్తుంటారు బాబా గారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో అయితే మాత్రం శత్రువులు కూడా మీ మీద దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిమ్మల్ని ఏమార్చి మీ దగ్గర ధనాన్ని కానీ, లేదంటే వస్తు రూపేణ కానీ ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేయడం కానీ, నలుగురిలో మిమ్మల్ని అవమానాలు పరిచేటట్టు చేయడం కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. ఎందుకంటే మీకు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ తులారాశి మీద చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. మీ జీవితం అనేది చాలా మహా అద్భుతంగా ఉండబోతుంది. అందుకు మీరు ఎప్పుడు కూడా మీకు వచ్చేటువంటి ధనాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పారండి చాలా అద్భుతమైనటువంటి విషయాలు.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వరకైతే పిల్లలు చాలా అద్భుతంగా చదువుతారటండి. మంచి ఉద్యోగాలొస్తాయట. మంచి మ్యారేజ్ సంబంధాలొస్తాయట. మనం ఆర్థికంగా బావుంటామట. ఆరోగ్యపరంగా బావుంటామటండి. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా వాళ్ళు చాలా స్వాతి నక్షత్రం కోసం అయితే ఒక గంట, గంటన్నర సేపు ఒక అద్భుతమైనటువంటి ప్రసంగమే వినిపించారు. మనకి టైం లేదు. మీకు స్వాతి నక్షత్రం కోసం ఒక చక్కగా ఒక మంచి వీడియో ఒకటి చేస్తాను. ఇంకెవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అద్భుతమైనటువంటి వీడియోలు మీ జీవితానికి సంబంధించినవి, మీకు కావాల్సినటువంటి, మీ జీవితం ఎదుగుదలకు కావాల్సినటువంటి వీడియోలు, అలాగే మనం ఏం చేసుకుంటే మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది అనేది కూడా మన ఈ వీడియోలు చాలా చక్కగా తెలుసుకుందాం. కాబట్టి ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే స్వాతి నక్షత్రానికి 1, 2 పాయింట్లు మనం చెప్పుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా మనం ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా మన ముఖంలో ఉన్నటువంటి అందంతో ఉన్నటువంటి చిరునవ్వు ఎప్పటికీ కూడా వాడిపోదని, ఎప్పుడు కూడా కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఎలా ఉన్నా సరే నా తలరాతలు ఎలా ఉంటే అలాగే జరుగుతదనేటువంటి ఒక గొప్ప, అంటే అది అందరికీ ఉండదండి. ఆ బలం అనేది ఆత్మబలం అంటారు దాన్ని. అది అందరికీ ఉండదండి. చాలా భయస్థులుగా ఉంటారు. కానీ స్వాతి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు ఏం జరిగినా సరే జరగని, ఎందుకంటే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి నా జీవితం. అతను మంచి జరిగితే మంచి జరుగుతది. నాకు చెడు చూపిస్తే చెడు మార్గాన జరుగుతది. నాకు ఎప్పుడు ఏ సమయాన నా జీవితం ఎలాగుండాలనేది ఆ భగవంతుడు రాసేసాడు. ఆల్రెడీ నేను భూమి మీదకొచ్చేసాను. ఎప్పుడు ఎలా జరిగితే జరగని. కానీ ఇంకా ఎన్నాళ్ళు నా కష్టాలు, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ బాధలు, కొన్ని ఇబ్బందుల నుంచి తొలగిపోతే కొంచెం బాగుండు కదా తండ్రి అని మనం ఆ భగవంతుడిని కోరుకున్నప్పుడు ఆ విఘ్నేశ్వరుడు చెప్పేటువంటి ఆశీస్సులు కూడా, తల్లి మీకు ఎన్నాళ్ళు కూడా ఎన్నేళ్ళు కూడా కష్టాలు పడ్డారు. కానీ ఇక్కడి నుంచి కూడా ఈ సెప్టెంబర్ మాసం నుంచి కూడా మీకు అద్భుతమైనటువంటి జీవితాన్ని, మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి, మనకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి, అలాగే మన జీవితానికి కావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో అద్భుతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, అలాగే మనకి పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఎందుకంటే స్వాతి నక్షత్రం మరీ మరీ చెప్తున్నాను, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, లేదంటే జాబుల పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్య పరంగా అవనివ్వచ్చు, కొంచెం ఇబ్బందులు అనేవి పడుతున్నారు. కానీ మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆర్థికంగా చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా పిల్లలకైతే చదువు విషయంలో ఇంకా అద్భుతంగా ఉంటుంది. మంచి ఉద్యోగ అవకాశం, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, అలాగే విదేశీయానంలో చదువుకుందాం అనుకునేటువంటి పిల్లలకైతే ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే అక్కడ ఉద్యోగ అవకాశాలు కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా మన ఆరోగ్యం బావుంటుంది.
ఇలాగ అన్ని విషయాల్లో కూడా స్వాతి నక్షత్రం వాళ్ళకి ఒకటి, ఒకటి, ఒకటిగా మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అంటే ఒక తాడుకి మనం ఎన్ని చిక్కుముడులేస్తే ఒక్కొక్క చిక్కుముడి ఇప్పుకుంటూ పోతే మన జీవితం అనేది ఎలా ఉంటుంది. అలాగే 7 నెలలండి. ఈ సెప్టెంబర్ మొదలుకొని సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 7 నెలలు కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు మనకు విఘ్నేశ్వరుడు ప్రసాదిస్తున్నాడు. కాబట్టి మనకున్నటువంటి తెలివితేటలతో కొంచెం కష్టపడి మనకు వచ్చేటువంటి అవకాశాలను అందిపుచ్చుకొని మనం ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం మన జీవితాన్ని ఆపేదే లేదండి ఎవరు కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కూడా చూసుకున్నట్లయితే బిజినెస్ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నాం. ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నాం. అలాగే ఉద్యోగస్తులు కూడా నలుగురిలో కూడా కొంచెం అంటే మనస్పర్ధలుగా ఉండడం కానీ, మనల్ని ఏకాకి చేసి అందరూ కూడా ఒకటవడం కానీ, మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండడం కానీ, మాటలతోటి ఏదో రకంగా మనల్ని బాధ పెట్టడం కానీ చేసేవారందరికీ కూడా ఆ భగవంతుడు చాలా చక్కటైనటువంటి గుణపాఠం కూడా చెప్తాడు. అలాగే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించి మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంగా తీసుకెళ్ళబోతున్నాడు ఈ 7 నెలలు కూడా. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందామని. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.